50 మంది ఆశాలు, 22 మంది.
ఓకే, చెప్పండి.
ఫస్ట్ మీ పేరు అడిగారు.
గుడ్ మార్నింగ్ అండి. నేను PHC Ogodu medical officer doctor Yogasri. మా పిహెచ్సి ఓగోడులో నందు 17 గ్రామాలు, 20 వార్డు, నకరికల్లో ఉన్న వార్డ్స్ మా పిహెచ్సి కింద వస్తాయి. మాకు 22 మంది ఏఎన్ఎంస్, 54 మంది ఆశాలు ఉన్నారండి. మా ఆశాలు, ఏఎన్ఎంస్ ఇప్పుడు గ్రామాల్లో వచ్చే సీజనల్ వ్యాధులు వాటి గురించి అవగాహన కల్పిస్తారు. మన ప్రజలందరికీ అవగాహన కల్పిస్తారు. ఇంకా ఎన్సిడి కేసెస్ కానివ్వండి, ఏదున్నా సర్వే చేసి ఏఎన్సీ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఎన్సిడి స్క్రీనింగ్ చేస్తారు. స్క్రీనింగ్ చేయడం, వాళ్ళకి ఫాలో అప్ చేయడం, వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం, ఇంకా ఏఎన్సీ రిజిస్ట్రేషన్స్ చేయడం, వాళ్ళకి సేవలు అందించడం, గవర్నమెంట్ డెలివరీస్ ని ఎంకరేజ్ చేయడం, అన్ని కూడా సర్వీసెస్ అందిస్తాం మన పిహెచ్సి ఓగోడు నుంచి. మాకు ఇక్కడ కంప్లీట్ గా
అంటే అంటే మీరు ఇక్కడ నుంచి 102 ఇప్పుడు హాస్పిటల్ పంపిస్తారు కదా, 102కి అట్లా పంపిస్తారు కదా, అట్లా మీరు వారంలో ఒక 2 రోజులు గంటలకు అని చెప్పేసి పోయి చూస్తుంటారు కదా, ఇవన్నీ సేవలు అందిస్తారు కదా.
పిహెచ్సికి.
ఇంకొకటి ఏంటంటే ఈ ఆశా వర్కర్ల ద్వారా ఈ ఇల్లు ఇట్లా వెళ్తారు కదా, వెళ్ళేసి ఇంట్లో ఏమన్నా కొత్త కొత్త డెంగ్యూ అయినా లేదా ఏమైనా కేసులు వస్తే వాటి మీద రెస్పాన్స్ చుట్టుపక్కల సేకరించడం అన్నీ చేస్తుంటారు కదా, వాటి గురించి చెప్పింది.
ఇంకా మేము ముందు అంటే కొంచెం ప్రిపేర్ అయితే చెప్పగలం.
అంటే మీరు రోజు వర్క్ చేస్తారు మంచిగా.
మా రోజు అలవాటు ఉండదు కదా. ప్రతి గురువారం కూడా మేము ఏఎన్సీ చెకప్ చేస్తామండి. న్యూట్రీ కిట్స్ ఇస్తాము పేషెంట్స్ కి, ఏఎన్సీస్ కి. వాళ్ళకి డెలివరీస్ కానివ్వండి, తర్వాత బేబీ పుట్టిన తర్వాత వ్యాక్సినేషన్ కానివ్వండి, అన్ని కూడా మా పిహెచ్సి నుంచి అందజేస్తాము. ఇప్పుడు మా పిహెచ్సి కింద 11 సబ్ సెంటర్స్ ఉంటాయి. 11 సబ్ సెంటర్స్ లో ఆశాస్ ఉంటారు, ఏఎన్ఎంస్ కూడా ఉంటారు. వాళ్ళు ఆ సబ్ సెంటర్స్ లో ఈ సేవలు అందిస్తారు అనమాట.
ఓకే.
అవన్నీ కూడా ఆ 11 సబ్ సెంటర్స్ కూడా మా పిహెచ్సి కిందనే వస్తాయి. ఇప్పుడు మాకు దాంట్లో ఒక్కొక్క సబ్ సెంటర్ లో ఇద్దరు ఏఎన్ఎంస్ ఉంటారు, ఒక నలుగురు ఐదుగురు పాపులేషన్ బట్టి ఆశాస్ ఉంటారు. వాళ్ళు ప్రతిదీ ఏదైనా ఇప్పుడు వృద్ధులు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎన్సిడి స్క్రీనింగ్ చేయడం, వాళ్ళకి మళ్ళీ స్క్రీనింగ్ చేసి వాళ్ళని ఫాలో అప్ చేయడం, వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం, షుగర్ బీపీ టాబ్లెట్స్ ఇస్తాం ఫ్రీగా, వాళ్ళు బయట తీసుకోకుండా గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు కాంబినేషన్ డ్రగ్స్ కూడా వస్తున్నాయి అన్నమాట మనకి, అవి కూడా అంత డిస్ట్రిబ్యూట్ చేయడం మన ఆశాస్ ఇంటింటికి వెళ్ళి ఇస్తారనమాట. ఎవరైనా హైపర్ టెన్సివ్ డయాబెటిక్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతి నెల కూడా వాళ్ళకి ఇస్తారు. ఏఎన్సీస్ ఉంటే వాళ్ళకి చెకప్ చేయడం, సబ్ సెంటర్స్ చెకప్స్ ఉంటాయి, మళ్ళీ పిహెచ్సి కూడా తీసుకొచ్చి మేము చెకప్ చేస్తాం.
ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీ కానీ మన డెలివరీ కోసం హాస్పిటల్ పంపుతారు. అప్పుడు మీరు అదే
మన ఆశ కూడా వెళ్తుంది తనతో పాటు. మన ఆశ కూడా తనతో పాటు ఇప్పుడు ఎవరైతే డెలివరీకి ఉన్నారో ఏఎన్సీ, తనతో పాటు మన ఆశ కూడా వెళ్ళి అక్కడ దగ్గరుండి డెలివరీ చేయించి తీసుకొస్తారు. మనకి 102 వెహికల్ ఉంటుంది. ప్రతి థర్స్డే కూడా 102 వెహికల్ వచ్చి ఏఎన్సీస్ ని చెకప్ చేయించుకొని మళ్ళీ తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెడతారు.
అంటే మేడం, ఇక్కడ గర్భిణీ స్త్రీలు అట్లాంటివి కాకుండా మీ దృష్టికి ఎక్కువ ఏ వ్యాధితో బాధపడే వాళ్ళు ఇక్కడికి వస్తారు?
లేదు అసలు మీకు ఎక్కువ
ఎక్కువ ఇప్పుడు కుక్క కాటుతో వస్తారు మన పిహెచ్సిలో. ఇప్పుడు కుక్క కాటు కానీ కోతులు కరిస్తే ఇక్కడికి వస్తే మేము వ్యాక్సిన్ ఇస్తాం. మనకి
మేడం, ఇక్కడ రైతులు బాగా అంటే పని చేసుకుంటూ రైతులు వాళ్ళు వాళ్ళు దేనితో భయపడతారంటే పాము తేలు కాటు భయపడతారు బాగా.
మా సంబంధించిన
అట్లాంటి వాళ్ళకు మీరు ఎలాంటి అంటే ఇక్కడ టీకా ఏమైనా ఉందా?
ఇక్కడ మనం పాము కాటుకు కూడా ఇస్తామండి. మనం పాము కాటుకు వ్యాక్సిన్ ఉంది, మన కుక్క కాటుకు కూడా ఇస్తాము.
కోతులు బాగా వస్తున్నాయి.
కోతులు ఎక్కువ ఉంటాయి కాబట్టి మన ఊర్లో
అంటే మేడం, ఇప్పుడు పాము కాటుకి తేలు కాటుకి ఇంకా ఇప్పటికి కూడా ఏదో మంత్రాలని పసార్లని చెప్పేసి వినండి, అట్లాంటి వాటికి బాగా ప్రజలు మొగ్గు చూపుతున్నారు.
అవన్నీ
అట్లాంటి రాకుండా ట్రీట్మెంట్ ఉన్నదని అలా ప్రజలకు ఎలాంటి అవేర్నెస్ తీసుకెళ్తారు మీరు ప్రజల్లో?
మేము వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చెప్తామండి. వాళ్ళ ఇప్పుడు వాళ్ళకి అన్నిటి గురించి అవగాహన కల్పిస్తాం. ప్రతి ఆశ ఏనమ్మా ఎప్పుడు ఫీల్డ్ లో తిరుగుతూనే ఉంటారన్నమాట. ఫీల్డ్ లో ఉంటారు వాళ్ళు. ప్రతిరోజు ఫీల్డ్ లో జనాలతో పాటు ఉండి అన్నిటి గురించి వాళ్ళకి అవగాహన కలిగిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రతి ఏఎన్సీ కానీ ఇప్పుడు అంతకుముందు కొంతమంది చూయించుకునే వాళ్ళు, బయట చూయించుకునే వాళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మన గవర్నమెంట్ లో చూయించుకుంటున్నారు, మన గవర్నమెంట్ మందులే వాడుతున్నారు. చాలా అవగాహన వచ్చింది ప్రజల్లో కూడా, ఒకప్పటిలాగా లేదు. ఎవరైనా ఇప్పుడు మా పిహెచ్సికే చూడండి, ఇంతమంది రోజు కుక్క గడిచినా కోతి గడిచినా వస్తారు.
అంటే ఎక్కువ కోతుల బాధ
నాకు తెలిసి అంటే అట్లా పోయి అంటే మీరు అన్నట్టు మంత్రాలు వేయించుకునే వాళ్ళు చాలా తక్కువ.
అంటే విలేజ్లల్లో ఎంతసేపు ఉన్నా అదే ఎక్కువ పోతుంది కాబట్టి
అవును అవును, కానీ ఇప్పుడు అట్లా లేదు, చాలా మందికి అవగాహన వచ్చింది, అట్లా ఎవ్వరు కూడా చేయట్లేదు.
ఇప్పుడు ఏఎన్ఎంల ద్వారా కానీ ఆశా వర్కర్ల ద్వారా కానీ మీరు ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
మన ఏఎన్ఎంస్ ఇప్పుడు మన ఏఎన్ఎంస్ కానీ ఆశాస్ కానీ కంప్లీట్ గా ఫీల్డ్ మీద ఉండే వాళ్ళు అనమాట. వాళ్ళు ప్రజల్లో అవగాహన కలిగిస్తుంటారు ప్రతి విషయం. ఇప్పుడు సీజనల్ వ్యాధుల గురించి, ఇప్పుడు ఈ సీజన్ లో మనం ఈ వ్యాధులు వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి కేర్ తీసుకోవాలి అని పిల్లల్ని ఎలా చూసుకోవాలి. ఇప్పుడు వింటర్ వచ్చింది అనుకోండి, పిల్లలకి ఎలాంటి వ్యాధులు వస్తాయి, నిమోనియా అలాంటివి ఎక్కువ వస్తుంటాయి, అవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేము వాళ్ళకి చెప్తాం మీటింగ్ రోజు. మీరు ఏం చెప్పాలి, వాళ్ళు ఎలా అవగాహన తీసుకురావాలి అనేది మేము మీటింగ్ పెట్టి ముందే చెప్తాం అన్నమాట.
అంటే అన్ని వ్యాధులకి సరిపడా ట్యాబ్లెట్స్ మీకు అందుతున్నాయి మేడం?
మన దగ్గర ఏ టాబ్లెట్స్ కూడా కొరత లేదు, అన్ని కూడా మనకి సరిపోను వస్తాయి.
అంటే విలేజ్లలో బోధకాలు కానీ తర్వాత అస్తమా లాంటి బాధపడే వాళ్ళకి మీరు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు మేడం? బాగా
మనం ఒకప్పుడు ఉండేది బోధకాలు, ఇప్పుడు చాలా తక్కువ. అంటే కొత్తగా వచ్చే కేసెస్ రావట్లేదు, పాత కేసెస్ ఉన్నాయి కానీ కొత్తగా వచ్చే కేసెస్ ఇప్పుడు మనకు చాలా తక్కువ.
అంటే ఇప్పుడు చిన్న పిల్లలకి మెదడు వాపు అని చెప్పేసి ట్యాబ్లెట్స్ ఇల్లు తిరిగిస్తారు కదా, అట్లాంటివి కూడా మీరు అంటే ఎన్ని మంత్స్కి ఒకసారి ఇచ్చేస్తారు అవి?
ఇప్పుడు మనకి 12 రకాల వ్యాక్సిన్స్ ఉంటాయి, షెడ్యూల్ ఉంటుంది, దాని ప్రకారం మన వ్యాక్సిన్.